To SVR academy. Group 3 విషయానికి వస్తే నోటిఫికేషన్ విడుదలైందండి. మనకి ప్రిపరేషన్కి టైం దగ్గరకు వచ్చేసింది. 3 months, రఫ్గా 3 months ఉంటుందండి ఇంకా. సో ఈ 3 monthsకి సంబంధించి గ్రూప్ 3ని ఎలా ప్రిపేర్ అవ్వాలి? ఇప్పటివరకు మీరు ప్రిపేర్ అవ్వకపోయినా ఈ 3 months గట్టిగా ప్రిపేర్ అయితే ఎలా సాధించవచ్చా, సాధించలేమో? ఒకసారి ఈ 3 monthsలో కూడా మనం సాధించవచ్చండి. ఎలానో ఒకసారి చూడండి. మనకి 2 పార్ట్స్గా విభజించడం జరిగిందండి. గ్రూప్ 3ని వచ్చేసి పేపర్ 1, పేపర్ 2. పేపర్ 2కి సంబంధించి పూర్తిగా గ్రామీణాభివృద్ధి అంశాలు ఉన్నాయి. మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయండి. మన గ్రామీణాభివృద్ధి గురించి మీరు చూస్తే పూర్తి అవగాహన వస్తుంది. గ్రామీణాభివృద్ధికి సంబంధించి పేపర్ 2 అండి. ఈ పేపర్ 2ని ఫస్ట్ కంప్లీట్గా చదవాలండి. అంటే మీరు పర్ఫెక్ట్గా ఒక బుక్ ఎంచుకోండి. ఆ బుక్ ఎంచుకున్న తర్వాత ఆ బుక్ని పర్ఫెక్ట్గా చదివినట్టయితే ఫస్ట్ ఒక 1 or 2 వీక్స్లో ఈ పేపర్ 2 మొత్తం కంప్లీట్గా చదివి అక్కడ పెట్టాలండి. ఎందుకంటే పేపర్ 2 75 మార్క్స్ మెయిన్ ఎక్కువ మార్క్స్ దీని నుంచి వస్తాయి కాబట్టి పేపర్ 2 పూర్తిగా కంప్లీట్ చేసుకోవాలి. దాని తర్వాత పేపర్ 2 కంప్లీట్ చేసిన తర్వాత పేపర్ 1కి రావాలండి. పేపర్ 1 ఎలా చదవాలి అంటే ఇప్పుడు మీరు డేని ఒక హాఫ్ డే హాఫ్ డేగా విడుదల చేస్తే అండి, ఏదైనా సబ్జెక్ట్ చదివేటప్పుడు హాఫ్ హాఫ్ చదవద్దండి. ఇప్పుడు పాలిటీ చదువుతున్నారు, పాలిటీ మొత్తం కంప్లీట్ చేసేయండి. దాని తర్వాత పాలిటీ రివిజన్ చేసుకోండి, పాలిటీకి సంబంధించిన బిట్స్ చదవండి. తర్వాత హిస్టరీ మొదలు పెట్టండి. పాలిటీ తర్వాత హిస్టరీ చదవండి పూర్తిగా. హిస్టరీ అయిపోయిన తర్వాత కరెంట్ అఫైర్స్ మొదలు పెట్టుకోండి. కరెంట్ అఫైర్స్ మొత్తం, కరెంట్ అఫైర్స్ నా ఉద్దేశం ప్రకారం రోజు చదువుకోండి. ఒక 1 hour or 2 hours కేటాయించి కరెంట్ అఫైర్స్ అవ్వండి. దాంతోపాటు పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీ, ఓకేనండి, ఏపీ బైఫర్కేషన్, ఓకేనండి, లాజికల్ రీజనింగ్, ఇలాంటి సబ్జెక్టులన్నీ కూడా సైమల్టేనియస్గా కాకుండా ఒక్కొక్క సబ్జెక్ట్ని కంప్లీట్ చేస్తూ ఇంకొక సబ్జెక్ట్కి వెళ్ళండి, ఇంకో సబ్జెక్ట్ని కంప్లీట్ చేస్తూ ఇంకో సబ్జెక్ట్కి వెళ్ళండి. కానీ డైలీ ఒక పేపర్ 1లో ఉన్న ఒక పార్ట్ని చదువుతూ, సపోజ్ పాలిటీ చదువుతున్నారు, డైలీ పార్ట్ని చదువుతూ సెకండ్ ఒక 2 hours మళ్ళీ మీరు చదివిన రూరల్ డెవలప్మెంట్ రివిజన్ చేసుకుంటూ, థర్డ్ది కరెంట్ అఫైర్స్ 1 hour కేటాయించండి రోజు. 3 టాస్క్లు అండి. ఫస్ట్ మాత్రం పేపర్ 2 కంప్లీట్ చదివేయాలి, పేపర్ 1 గురించి పట్టించుకోవద్దు. ఒక 1 or 2 weeks పూర్తిగా పేపర్ 2 చదివేసేయండి. పేపర్ 2 మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పేపర్ 2 చదవంగానే సరిపోదండి. పేపర్ 2 కంప్లీట్ అయిపోయిన తర్వాత పేపర్ 1కి రండి. పేపర్ 1లో ఒక సబ్జెక్ట్ పట్టుకోండి, ఆ సబ్జెక్ట్ని డైలీ చదవండి, అయిపోయిన దాకా చదవండి అండి. ఒక 4-5 days. అది 1 hour అది చదివి 1 hour geography, 1 hour history ఇలా చదవకూడదండి ఎప్పుడు కూడా. పాలిటీ పట్టుకున్నారు, అయిపోయిన దాకా చదవండి. ఆ అయిపోయిన తర్వాత ఇంకో సబ్జెక్ట్ మొదలు పెట్టండి. ఇలా పేపర్ 1లోకి సంబంధించిన ఒక సబ్జెక్ట్ చదువుతారు రోజు, దాంతోపాటు ఈ పాలిటీ చదువుతున్నారు ఈ 1 వీక్. ఈ 1 వీక్ పాలిటీ చదివేటప్పుడు రోజుకు 2 hours మళ్ళీ రూరల్ డెవలప్మెంట్కి సంబంధించిన అంశాలు చదువుతూ దానికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమొచ్చినాయి, దానికి సంబంధించి ప్రజెంట్ క్వశ్చన్లు కొత్తగా ఏం ప్రిపేర్ అవ్వాలి అని ప్రాక్టీస్ టెస్ట్ కూడా రాయాల్సి ఉందండి మీరు. సో అది గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు 1 hour current affairs, అంటే డేలో మీరు 3 పార్ట్స్ చేస్తున్నారు. మేజర్ పార్ట్ ఏ సబ్జెక్ట్ అయితే పేపర్ 1లో చదువుతున్నారో అది, ప్లస్ రూరల్ డెవలప్మెంట్ గ్రామీణాభివృద్ధికి సంబంధించి ఒక 2 అవర్స్ పెట్టుకొని ఇంతకు ముందు రివిజన్ చేస్తూ దాంతోపాటు previous year question papers, present క్వశ్చన్లు ఎలా వస్తాయో చూసుకోవాలి. దాంతో పాటుగా కరెంట్ అఫైర్స్ డైలీ అండి. ఇప్పటి నుంచి వచ్చే పేపర్ రోజు పేపర్ చదువుతూ ఉండాలి. దాంతోపాటు కరెంట్ అఫైర్స్ అనేక రకాలుగా మీరు సంగ్రహించుకొని ఒక నోట్స్ రాసుకుంటా ఉండాలి. సో అంటే పేపర్ 2 అయిపోయిన తర్వాత పేపర్ 1 మొదలుపెట్టి పేపర్ 1 సబ్జెక్ట్ని చదువుతూ కరెంట్ అఫైర్స్ చదువుతూ దాంతోపాటు డైలీ, దాంతో పాటుగా గ్రామీణాభివృద్ధికి సంబంధించిన ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ చేస్తూ ప్రీవియస్ ఇయర్స్ మొదలు పెట్టాలండి. సో ఇలా కనుక మీరు ఒక 2.5 మంత్స్ కనుక చదివితే ఆటోమేటిక్గా అన్నీ కవర్ అయిపోతాయండి. పేపర్ 1కి సంబంధించిన అన్ని విషయాలు కవర్ అవుతాయి, పేపర్ 2 కవర్ అవుతుంది. పేపర్ 2 మీకు రఫ్గా తీసుకున్న మీరు ఒక 1 మంత్ చదివారనుకోండి, సో లేదా ఒక 3 వీక్స్ అండి, అంతకన్నా ఎక్కువ పట్టదు. 3 వీక్స్ పేపర్ 2 చదివినా 3 వీక్స్ తర్వాత పేపర్ 1 పట్టుకొని మీరు ఒక్కొక్క సబ్జెక్ట్ని మహా అయితే 4 రోజుల కన్నా ఎక్కువ టైం తీసుకోకూడదండి ఒక్కొక్క సబ్జెక్ట్ని. సో ఒక్కొక్క సబ్జెక్ట్ని 4 రోజులు తీసుకున్నా కానీ లాస్ట్కి మీకు 2 మంత్స్ అయిపోతుంది, ఇంకా 1.5 మంత్ మిగులుతుందండి. సో మీరు ఇప్పుడు పేపర్ 2 పేపర్ 1 కన్ఫామ్గా కంప్లీట్ చేస్తారు. దాని తర్వాత టోటల్కి సంబంధించిన ఇంతకుముందు ఉన్న ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మొత్తం చేస్తారండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చేసిన తర్వాత ప్రస్తుతం గ్రాండ్ టెస్ట్లు సంగ్రహించుకొని గ్రాండ్ టెస్టులు రాయాలి. అప్పుడు మీ టాస్క్ మొత్తం పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఈ ప్రాసెస్ కనుక మీరు ఫాలో అయితే విత్ ఇన్ 3 మంత్స్లో ఒక కంప్లీట్ అవేర్నెస్ మీకు వస్తుందండి. సో మీకు చదివేటప్పుడు కొంచెం ఇది మొత్తం ఎక్కడ చేస్తాను, నేను చదవను, చదువుతాను, చదవను అనే డౌట్ని కనుక పక్కన పెట్టి ఇది నేను చదువుతాను అని కన్ఫామ్గా కంటిన్యూగా మీ మనసులో అనుకుని కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. అంతేగాని పాలిటీ తీసి అది సగం చదివి పక్కన పడేసి, జాగ్రఫీ తీసి అది సగం చదివి పక్కన పడేసి, హిస్టరీ తీసి అది సగం చదివి పక్కన పడేసి, ఇలా సగం సగం చదవటాలు కాదండి. పేపర్ 2 పట్టుకున్నారు, కంప్లీట్ చదివేసండి. పేపర్ 1కి వచ్చారు, ఒక్కో సబ్జెక్ట్ని కంప్లీట్ చదవండి. అలా ఒక్కో సబ్జెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కో సబ్జెక్ట్ నుంచి ప్రీవియస్ ఎంసీక్యూస్ చేయండి. మొత్తం ప్రజెంట్ జరిగే గ్రాండ్ టెస్టులు రాసుకోండి. దాంతో పాటుగా కంప్లీట్గా పేపర్ 1 పేపర్ 2 కంప్లీట్ చేసుకోండి. మొత్తం ఓవరాల్గా పేపర్ 1 గ్రాండ్ టెస్టులు, పేపర్ 2 గ్రాండ్ టెస్టులు ఈ 2 months 2.5 మంత్స్లో మీరు కంప్లీట్ చేసుకొని మళ్ళీ రివిజన్ పార్ట్ కనుక వెళ్ళాలండి. అది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అంటే ఫస్ట్ పేపర్ 2 కంప్లీట్ చేస్తారు, పేపర్ 1 సైమల్టేనియస్గా విత్ కరెంట్ అఫైర్స్ మరియు రూరల్ డెవలప్మెంట్కి సంబంధించిన బిట్లతో కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ ఇలా మొత్తం సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత రివిజన్ చేస్తారు. రివిజన్ చేసిన తర్వాత ప్రీవియస్ ఇయర్స్ ఎంసీక్యూస్ చేస్తారు. ప్రీవియస్ ఇయర్స్ ఎంసీక్యూస్ చేసిన తర్వాత ప్రస్తుతం మళ్ళీ గ్రాండ్ టెస్టులు రాస్తారండి. ఇది చదివే విధానం. ఇలా గనక మీరు ప్రాసెస్ కనుక కంటిన్యూ చేస్తే ఒక 2 మంత్స్ మీ మీద మీకే నమ్మకం వస్తుందండి, నేను అచీవ్ చేయగలను అనే నమ్మకం వస్తుంది. సో ఎగ్జామ్ కూడా చాలా ఎక్కువ విషయాలు నేర్చుకున్న అనుభవం మీకు వస్తుంది. ఇలా కనుక మీరు ఫాలో అవుతే. ఫాలో అవటం చాలా కొంచెం కష్టంగా ఉంటుందండి ఏ పనైనా, కానీ ఈ మెథడ్లో కనుక మీరు ఫాలో అయితే ఏ ఎగ్జామ్ అయినా క్రాక్ చేయడం ఈజీ. ఈ ఎగ్జామ్ మాత్రం విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో చాలా ఈజీగా ఈ ప్రాసెస్లో చదవచ్చు. పేపర్ 2 ఒక్కటే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయటం కాదండి, ఇది మేజర్ మిస్టేక్ అవుతుంది. పేపర్ 1 కనుక మీరు క్వాలిఫై అవుతేనే పేపర్ 2 కూడా మీకు ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. పేపర్ 2 ఎలా లేదనుకున్నా కానీ 75కి కనీసం 50 బిట్లు అందరూ చేయగలిగే పరిస్థితే ఉంటుందండి. ఎందుకంటే పేపర్ 2ని అలా డిజైన్ చేస్తారు అంతే. ఇంకది 50 మార్కులు అందరూ చేయగలుగుతారు. పై 25 మార్కుల్లో డెసిషన్ మేకింగ్ ఉంటుంది. దాంతో పాటుగా పేపర్ 2 అందరికీ ఈక్వల్గా వచ్చినప్పటికీ పేపర్ 1 డిసైడింగ్ ఫ్యాక్టర్ నా ఉద్దేశంలో, పేపర్ 2 కాదండి. సో అందుకని పేపర్ 2 మీద కాబట్టి పూర్తి గైడెన్స్ ఉండాలి. మినిమం 50 కన్నా ఎక్కువ బిట్లు, 60 బిట్లు 65 బిట్లు మీరు చేయగలగాలి పేపర్ 2లో. పేపర్ 1 వచ్చేసరికి మేజర్ ఎంత మార్కు మీరు సంపాదిస్తారో కట్ ఆఫ్ అంత వచ్చే అవకాశం ఉంటుందండి. సో అందుకనే paper 1 deciding factor with base paper 2 ఇదండి మెయిన్ గ్రూప్ 3 స్ట్రాటజీ. ఏంటంటే group paper 2 base with paper 1 అండి. పేపర్ 1 డిసైడింగ్ ఫ్యాక్టర్ అలా అని పేపర్ 2 చదవకుండా ఉండకూడదు. పేపర్ 2 చదవాలి, కంప్లీట్ చేయాలి, మంచి మార్క్స్ తెచ్చుకోవాలి. దీంతో పాటుగా పేపర్ 1 నెగ్లెక్ట్ చేయకూడదు. ఇదండి. ఈ 3 మంత్స్లో కనుక మీరు ఇలా స్ట్రాటజీ ఫాలో అయినట్టయితే అచీవ్ చేయడం చాలా ఈజీ. కానీ ఆన్లైన్ కొంచెం బెనిఫిషియల్గా ఉండొచ్చండి మీకు, ఎందుకంటే రిపిటేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ వీడియోస్ని చూసిన దాన్ని అర్థం కాకపోతే మళ్ళీ చూడొచ్చు. అనేక రకాలైన డౌట్స్ మీకు ఒకసారి కాకపోతే రెండోసారి అయినా వస్తూ ఉంటాయి, వాటిని రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంటుంది. ఆన్లైన్ మరి షార్ట్ పీరియడ్లో కవర్ అవుతాయి, రివిజన్ చేసుకోవచ్చు, తక్కువ ప్రైస్కి వస్తున్నాయి కాబట్టి సో ఆన్లైన్ మోడ్కి వెళ్తే బెటర్ అండి. ఆన్లైన్ కోర్స్కి సంబంధించి group 3 online course SVR academy తరఫు నుంచి లాంచ్ చేసామండి. ఈ ఎస్వీఆర్ అకాడమీలో ఆన్లైన్ కోర్స్కి సంబంధించి అతి తక్కువ ధరలకి మీకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళు మాకు ఎక్కువ రిక్వెస్ట్ చేయడం వల్ల పట్టణ ప్రాంతాలకు వచ్చి ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకొని ఈ ప్రిపరేషను, ఈ ఎకనామికల్ బర్డెను ఇవన్నీ కాకుండా ఆన్లైన్ గురించి మాకు ఎక్కువగా ఎంక్వైరీ రావటం వల్ల ఆన్లైన్ కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. చాలా తక్కువ ధరకు పెట్టామండి మేము. సో ఆ తక్కువ ధరకు పెట్టడానికి కూడా కారణం ఏంటంటే రూరల్ ఆస్పిరెంట్స్, గ్రామీణ అభ్యర్థుల్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా లాంచ్ చేయడం జరిగిందండి ఈ ఆన్లైన్ కోర్సుని మేము. సో అయితే ఈ ఆన్లైన్కి సంబంధించి కూడా సేమ్ అండి, పేపర్ 1 పేపర్ 2 రెండు లాంచ్ చేసామండి. పేపర్ 1కి సంబంధించి అన్ని వీడియోస్ 10 or 11 టాపిక్స్కి సంబంధించి మ్యాక్సిమం మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. పేపర్ 2 కూడా చాలా తక్కువగా లెంత్లో మంచి వీడియోస్ విత్ తక్కువ టైంలో మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఆ పేపర్ 2 కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మ్యాక్సిమం మార్క్స్ గెయిన్ చేయగలిగే ప్యాటర్న్లో ఇవి డిజైన్ చేయడం జరిగిందండి పేపర్ 2ని కూడా. అయితే ఈ మా ఆన్లైన్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి పేపర్ 1కి సంబంధించి మేము PDF provide చేస్తామండి ఆన్లైన్లోనే. పేపర్ 2కి సంబంధించి మా ఎస్వీఆర్ అకాడమీ ఎక్స్క్లూజివ్గా ఒక బుక్ లాంచ్ చేయడం జరిగింది. సంబంధించిన బుక్ని మేము రిలీజ్ చేయడం జరిగింది. ఈ బుక్ చాలా షార్ట్గా ఉంటుందండి. సో చాలా తక్కువ పేజెస్లో ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీ ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఎలా ఉపయోగపడుతుంది అనేది దీంట్లో మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఈ SVR academy book కావాలన్నా, ఆన్లైన్ సంబంధించిన మీరు కోర్స్ తీసుకోవాలన్నా కింద ఏదైతే నంబర్స్ ప్రొవైడ్ చేశారో లేదా వెబ్సైట్ లింక్ను ప్రొవైడ్ చేశారో దాని ద్వారా మా టీంని కనుక మీరు కన్సల్ట్ అయినట్టయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది.